నిమిషం.
కానీ ఆలోచన కానీ ప్రభుత్వానికి లేదు, మాకు లేదు.
Koteswararao గారు, ఎక్కడ ఏ చిన్న తప్పు చిన్న ఇది జరిగినా కూడా ఇక దాన్ని మొత్తం గాలి వాన అన్నింటినీ కలిపేసి ఫేక్ వీడియోలు క్రియేట్ చేసి ఫేక్ రాతలు, ఫేక్ వీడియోలు, కూతలు ఇది బంబాట్ చేస్తారని తెలుసు కదా. తెలిసి ఈ తప్పు జరిగింది అని అంటే ఇప్పటికే వాళ్ళు తెగ తిరుగుతున్నారు, కాకపోతే అడ్డంగా దొరికిపోతున్నారు ఎక్కడికక్కడ. పాపం నటన రాక వాళ్ళకి, కింద వాళ్ళకి. ఈ పరిస్థితుల్లో మీరు అన్నట్టుగా రేపు 1వ తారీఖున అర్హులైన ఏ వికలాంగుడికి పెన్షన్ ఆపకుండా ఇస్తామనే ధీమా, భరోసా ఇవ్వగలరా?
కృష్ణ గారు, తప్పనిసరిగా అండి. రాష్ట్రంలోని దివ్యాంగులకు ఎవరైతే అర్హులైనటువంటి దివ్యాంగులు ఉన్నారో పెన్షన్లు ఇస్తున్నామో వాటి అందరికి కూడా ఇవ్వటం జరుగుతుంది. దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. ముఖ్యమంత్రి గారు ఈ విషయంలో మానవతా దృక్పథంతో చూశారు కదా, 3,000 రూపాయల పెన్షన్ని 6,000 రూపాయలకి చేయటం, ఎవరైతే మంచానికి పరిమితమై ఉంటారో వాళ్ళ కోసం ఆయన ఆలోచించి 15,000 రూపాయలు ఇస్తున్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమేనండి. 6,000 రూపాయలు ఇస్తున్న పెన్షన్ కూడా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే. అదేవిధంగా 10,000 రూపాయలు ఎవరైతే తలసేమియా వ్యాధితోటి, కిడ్నీ వ్యాధితో బాధపడుతుంటారో వాడికి 10,000 రూపాయలు ఇస్తున్నాం ప్రతి నెల. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఈ యొక్క నోటీసులు ఇవ్వటం జరిగింది, కానీ ఎవరికి కూడా పెన్షను ఆపివేయలేదు. నోటీసులు ఇచ్చిన వెంటనే నేను మా వాళ్ళందరూ కూడా దివ్యాంగుల గ్రూపుల్లో నేను పెట్టాను. ఏ యొక్క నిజమైన దివ్యాంగులకు ఎవ్వరికి కూడా పెన్షన్ పోదు అని చెప్పేసి నేను వీడియో చేసి పెట్టాను నేను. అయినా కూడా కొంతమంది వైసీపీకి చెందినటువంటి పేటీఎం బ్యాచ్ దీన్ని దుష్ప్రచారం చేస్తే దివ్యాంగులకు అన్యాయం జరుగుతుంది, అన్యాయం జరుగుతుందని చెప్పేసి మాట్లాడుతున్నారే, వాళ్ళకి నేను ఈరోజు సవాల్ విసురుతున్నాను. 80,000 పెన్షన్లు జగన్మోహన్ రెడ్డి, నేను మీకు కూడా ఒక వీడియో పంపించాను, మంచం మీద ఉన్న అతనికి తీసేశారు. అదేవిధంగా పాలకుల్లో ఒక దివ్యాంగుడు అసలు నడవలేడు, అటువంటి వాడికి తెలుగుదేశం పార్టీకి ప్రచారం చేస్తాడని చెప్పేసి రామనాయుడు గారి దగ్గర ఉంటారు సుబ్రహ్మణ్యం అని చెప్పేసి అతనికి పెన్షన్ తీసేస్తే, తీసేసిన దగ్గర నుంచి నేను ఈ రోజు వరకు కూడా అతనికి 3,000 రూపాయలు పంపిస్తూ ఉన్నానండి. అంటే గతంలో చేసినటువంటి తప్పులను కూడా ఇప్పుడు తీసుకొస్తున్నారు. మేము తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో ఈ యొక్క మీ ఆంధ్ర ABN ద్వారా చెప్తున్నాను, ఎలాంటి దివ్యాంగుడికి కూడా నిజమైన వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా పార్టీలకు అతీతంగా ఇస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇప్పుడు గఫార్ అన్న గారు చెప్పారు. గఫార్ అన్న గారు ఎవరైతే 60 సంవత్సరాలు అంటే ఎవరైతే దొంగ పెన్షన్ అంటే దివ్యాంగుల పెన్షన్ తీసుకుంటూ వాళ్ళకి 60 సంవత్సరాలు వచ్చినాయో అటువంటి వారికి 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వమని, దివ్యాంగులకు కాదండి. అదేవిధంగా బదిరులు ఉన్నారు, బదిరులకు నాకు 10,000 మందితోటి నాకు సంబంధాలు ఉన్నాయి. ఇప్పుడు ఏ ఒక్కడికి కూడా బదిరులకి ఈ ప్రభుత్వం పెన్షన్ తీసేయలేదు. బదిరుల పేరు మీద ఎవరైతే మాట్లాడతారు, వినపడతాయో వాళ్ళు పెన్షన్ తీసుకుంటున్నారు. ఒంగోలులోనే ఉన్నారండి చాలా మంది. అదేవిధంగా ఎక్కడ దాకా ఎందుకంటే నేను ఒక ఉదాహరణ మీకు చెప్పదలుచుకున్నాను. పులివెందుల్లోనండి, పులివెందుల్లో 7,487 పెన్షన్లు ఇస్తున్నారండి. దాంట్లో 1,708 బోగస్ పెన్షన్లు ఉన్నాయండి. అదేవిధంగా ధర్మవరంలో 7,240 పెన్షన్లు ఉంటే 1,671 పెన్షన్ బోగస్ అండి. మచిలీపట్నం 5,680 పెన్షన్లు ఉంటే 1,539 పెన్షన్లు బోగస్ అండి.
యా అర్థమైంది. కానీ ఇప్పుడు అదే మీరు ఏ లిస్ట్ అయితే చదువుతున్నారో ఇన్ని బోగస్ ఉన్నాయి, ఇన్ని బోగస్ ఉన్నాయి, ఇన్ని బోగస్ కాన్స్టిట్యున్సీలో నేను కాదనట్లా.
ఎస్.
అయితే ఈ మీరు ఏదైతే లిస్ట్ చదువుతున్నారో వాళ్ళందరికీ నోటీసులు పంపించారు.